పుట్టినప్పటి నుంచి 3 నెలల వరకు పిల్లల యొక్క పెరుగుదల మరియు అభివృద్ధిని వివరిస్తానండి. పెరుగుదల అంటే వారు నెల నెలకి ఎంత బరువు పెరగాలి, అభివృద్ధి అంటే వారు మూడవ నెలలో కొడతారు అని అంటారుగా, అలా వాళ్ళు ఏమేం చేయాలి మూడో నెల వరకు అనేది ఇప్పుడు మీకు వివరిస్తాను. పుట్టినప్పటి నుంచి ప్రతి వారం ఒక నెలలోపు ప్రతి వారం అనేది బరువు తూయించుకోవాలి పిల్లల్ని. వారు మొదటి నెల అంటే ఫస్ట్ తారీఖు పుట్టినట్టయితే నెక్స్ట్ మంత్ ఫస్ట్ తారీఖు వరకు 800 గ్రాములు అనేది బరువు పెరగాల్సి ఉంటుంది. రెండవ నెలలో కూడా 800 గ్రాములు పెరగాలి. మూడవ నెలలో 600 గ్రాములు పెరుగుతారు. అయితే మొదటి నెల పూర్తయ్యేసరికి ఆడపిల్లలైతే 3 కేజీల 200 ఆ పైన బరువు ఉండాలండి. అదే మగపిల్లలైతే 3 కేజీల 400 ఆ పైన బరువు ఉండాలి. రెండవ నెలలో అంటే పూర్తయిన నెల 2 నెలలు పూర్తయ్యేసరికి ఆడపిల్లలైతే 3 కేజీల 900 గ్రాములు ఆ పైన ఉండాలి. మగపిల్లలైతే 4 కేజీల 300 గ్రాములు ఆ పైన ఉండాలి. మూడవ నెల పూర్తయినప్పుడు 600 గ్రాములు పెరుగుతారు ఈ రెండో నెల నుంచి మూడవ నెలలోపు. ఆడపిల్లలు.